Telangana రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవ్యులందరికీ ముప్పై మూడు జిల్లాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, గౌరవ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, నియోజకవర్గం కోఆర్డినేటర్లు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మనము పదమూడు తారీఖు జలవిహార్లో ఆదివారం రోజున ఉదయం పది గంటలకు మే నెలలో జరిగే మున్నూరు కాపు గర్జన సన్నాహక సమావేశము, పోస్టర్ ఆవిష్కరణ, మూడు రాజకీయ పార్టీలలో ఉన్న ప్రజాప్రతినిధులు, మరి గ్రామ స్థాయిలో, జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ఉన్న సర్పంచులు, వార్డ్ మెంబర్లు, కౌన్సిలర్లు, ఇంకా కార్పొరేటర్లు, మున్సిపల్ చైర్మన్లు, జడ్పీ చైర్మన్లు, ఎంపీపీలు, ప్రతి ఒక్కరు కూడా ప్రతినిధులందరూ కూడా మన మున్నూరు కాపు గర్జన కోసము సన్నాహక సమావేశము, పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి జలవిహార్లో జరిగే పదమూడు తారీఖు ఆదివారం రోజున ఉదయం పది గంటలకు ప్రతి ఒక్కరు కూడా హాజరు కావాలని కోరుచున్నాను. మరి ముప్పై మూడు జిల్లాల అధ్యక్షులు, మండల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులైన మన నియోజకవర్గ కోఆర్డినేటర్లు, మరి గౌరవ అధ్యక్షులు ప్రతి ఒక్కరు కూడా గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా మరి నేను మీతో పాటు పనిచేస్తున్నాను, నాతో పాటు మీరు మన మున్నూరు కాపు కులాభివృద్ధి కోసం పనిచేస్తున్నాము. ఈరోజు మున్నూరు కాపు గర్జన పెట్టాల్సిన అవసరము, సమయం ఆసన్నమైంది. మనము నేను పుట్టినప్పటి నుండి కానీ, నైన్టీన్ ఫార్టీ సెవెన్ ముందు కానీ వెనుక కానీ మనము ఒక పది లక్షల మంది మన గర్జన అనేది, బహిరంగ సభ అనేది ఇప్పటివరకు నిర్వహించుకోలేదు. మరి గత ఒక ఐదు ఆరు సంవత్సరాలు, పది సంవత్సరాల నుంచి కూడా ఒక గర్జన పెట్టాలనే సంకల్ప బలం నాకున్నా నా శక్తి చాలక మరి ఆ రోజు అందరూ ముందుకు రాక ఎన్ని రోజులు మనం గర్జన నిర్వహించుకోలేకపోయినాము. మరి ఈరోజు మున్నూరు కాపులందరూ కూడా మనం రాష్ట్రంలో కుల గణనలో మనకు పదమూడు లక్షల మంది, మూడున్నర శాతము మనము బలం తగ్గిపోయింది, బీసీలలో ఐదో స్థానంకి వెళ్ళినాము. మరి అందుగురించనే ఈరోజు అందరూ కూడా గ్రామ స్థాయి నుంచి మండల జిల్లా స్థాయి నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా మున్నూరు కాపు బలము నిరూపణ చేసుకోవాల్సిన అవసరం ఉందని వాళ్ళందరూ కూడా కోరడం జరిగింది. ముప్పై మూడు అధ్యక్షుల తీర్మానము, ఆ గౌరవ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు అందరి తీర్మానము రాష్ట్ర కార్యాలయంలో తీర్మానం చేసి తర్వాతనే మనము పెద్దలందరి దగ్గరికి వెళ్ళడం జరిగింది. మరి మూడు రాజకీయ ప్రధాన పార్టీలలో ఉన్న మనకు మా గౌరవ అధ్యక్షులు వద్దిరాజు రవిచంద్ర గారు, మాజీ మంత్రివర్యులు, మన కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ అన్న గారు, మరి ఇదివరకు అపెక్స్ కౌన్సిల్ చైర్మన్ గా వారు ఉన్నారు. మరి గౌరవ అధ్యక్షులుగా రవిచంద్ర గారు ఉన్నారు. మరి ఈరోజు నూతనంగా బండి సంజయ్ అన్నగారు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు, పార్లమెంటు సభ్యులు వారు, కోవ లక్ష్మణ్ గారు రాజ్యసభ సభ్యులు, మాజీ మంత్రివర్యులు జోగు రామన్న గారు, మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారు, మరి ఆ మాజీ రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావు గారు, పొన్నాల లక్ష్మయ్య గారు, మరి ఇంకా కేశవరావు గారు, మరి ఇంకా నన్నపల్లి నరేందర్ గారు, వినయ్ భాస్కర్ గారు, కొండ మురళి గారు, బాజిరెడ్డి గోవర్ధన్ గారు, కోరుకంటి చందర్ గారు, పుట్టం మధు గారు, ఎల్లారెడ్డి మన కాన్స్టిట్యున్సీ జాజుల సురేందర్ గారు, ఆకుల లలితక్క గారు, కొత్తగూడెం వనమ వెంకటేశ్వర్లు గారు, ఇంకా ప్రజాప్రతినిధులు దాదాపుగా చాలా మంది మాజీలు, మరి నూతనంగా ఉన్న ఎమ్మెల్యేలు, మరి వారందరూ కూడా ఈరోజు మున్నూరు కాపు గర్జన బల నిరూపణ చేయాలని రాజరాజేశ్వరి గార్డెన్లో పెద్దలందరి సమక్షంలో తీర్మానం జరిగినది. మరి దాని బాధ్యతలు మరి రాష్ట్రంలో ఉన్న కాచిగూడ మహాసభ అయినా, మరి ఇంకా యువత అయినా, ఎండిఎఫ్ అయినా, ఇంకా ఏ ఏ ఎవరైతే సంఘాలు రిజిస్ట్రేషన్లో ఉండి పని చేస్తున్నారో రాష్ట్ర స్థాయిలో వాళ్ళందరితోనూ కూడా మేము సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేసి పదమూడు తారీఖు జలవిహార్లో పోస్టర్ ఆవిష్కరణ చేయాలి, గర్జన కోసం సమూహ సన్నాహక సమావేశం ఏర్పాటు చేయాలని తీర్మానం జరిగింది. అదే తీర్మానం మేరకు కూడా నేను మా మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం నుంచి ముప్పై మూడు జిల్లాల అధ్యక్షులందరి దగ్గరికి వెళ్ళి కూడా ప్రతి దగ్గరికి వెళ్ళి కూడా ఈరోజు ఒక ఇన్ఛార్జీలు వంద మంది చొప్పున నాకు మా జిల్లా అధ్యక్షులందరూ నాకు లిస్టు పంపించడం జరిగింది. వీరందరినీ కూడా మీరు ముప్పై మూడు జిల్లా అధ్యక్షులందరికీ కూడా మరోసారి నేను కోరేది, మీరందరు ఇన్ఛార్జీలు ఎవరెవరు పేర్లు ఇచ్చినారో వారందరినీ కూడా పదమూడు తారీఖు నాడు జలవిహార్లో సన్నాహక సమావేశంకు గర్జన కోసం మరి మనకు ఆ ఈ ప్రతి మున్నూరు కాపు గర్జన మే నెలలో జరగబోయేదానికి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతలు ఇచ్చి మరి మన వాళ్ళందరూ కూడా అన్ని గ్రామ స్థాయిలో, మండల, జిల్లా స్థాయిలో మనందరూ కూడా తరలి వచ్చే విధంగా కృషి చేయడం కోసం వీరందరినీ కూడా ఇన్ఛార్జిగా మనము పదమూడు తారీఖు ఆహ్వానిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా రావాలి. మరి మున్నూరు కాపు కులంలో పుట్టిన ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ పుట్టినప్పుడు ఇడు కాపు కులంలో పుట్టినాడు, పోయినప్పుడు ఇడు కాపుడు పోయినాడు అనేది అంటారు. మరి ఈరోజు బతికి ఉండంగా మున్నూరు కాపులు కులం పేరు చెప్పుకున్నాము, మున్నూరు కాపు గౌరవ కులంలో పుట్టినాము. మనం పిల్లని ఇయ్యాలన్నా చేసుకోవాలన్నా ఆ మన మున్నూరు కాపు కులమును మనము గౌరవించి మనము ఈరోజు ముందుకు వెళ్తున్నాము. మరి మన కులంలో ఆ మనకు రాజకీయంగా కానీ, మన ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, మన పిల్లల చదువులో కానీ, ఉద్యోగాల్లో కానీ, రిజర్వేషన్ పరంగా కానీ ఈరోజు మనకు ఈ తెలంగాణలో కుల గణనలో మూడున్నర శాతంకు మనం పడిపోయినాము. బీసీలలో ఐదో స్థానంలో పడిపోయినాం కాబట్టే ఈరోజు బల నిరూపణ చేసుకోవాల్సిన అవసరం అనేది వచ్చింది. దీనిలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా తప్పుడుగా అర్థం చేసుకోవద్దు, భారతీయ జనతా పార్టీలో ఉన్న వాళ్ళు కూడా అర్థం వేరేగా అర్థం చేసుకోవద్దు, భారతీయ జనతా పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఎవరు కూడా తప్పుడు అర్థం చేసుకోవద్దు. దయచేసి మున్నూరు కాపు కులంలో గత రెండు దశాబ్దాలుగా పనిచేస్తున్నాను. నాతో పాటు చాలా మంది నా కుల సోదరులందరూ పనిచేస్తున్నారు. వివిధ సంఘాల వాళ్ళందరితో కూడా అన్నదమ్ముల్లాగా కూడా నేను కలిసి పనిచేస్తున్నాను. ఇక్కడ ఎవరికి కూడా వేరే ఉద్దేశం లేదు కాబట్టి అందరి ఉద్దేశం కూడా మున్నూరు కాపు కులము తెలంగాణలో మొదటి స్థానంలో ఉన్న వాళ్ళము, ఐదో స్థానం వెళ్ళిపోయినాము. మనం ఈ బల నిరూపణ చేసుకుంటేనే రేపు పొద్దున రాష్ట్ర ప్రభుత్వమైనా గుర్తించి రేపు పొద్దున మన పథకాలు కానీ కార్పొరేషన్ కానీ దానిలో మనకు ఫండ్స్ ఇస్తుంది. రేపు పొద్దున నామినేటెడ్లో పదవులు తీసుకోగలుగుతాము. మరి ఈరోజు మనము ఆ రేపు పొద్దున వచ్చే స్థానిక ఎన్నికల్లో కూడా మన కులంలో ఈ సంఖ్య ఉన్నదంటే రేపు మన వాళ్ళు కూడా ఎవరు గెలవడానికి కూడా రేపు పొద్దున పోటీ కూడా చేయడానికి కూడా భయపడతారు. మరి అటువంటి పరిస్థితుల్లో మనం ఉనికి కోల్పోతాం. కాబట్టి రేపు పొద్దున కూడా మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు వచ్చినా మరి ఇది వరకు ఒకటే ఎమ్మెల్యే, ఒక పది, ఒక ఎనిమిది ఇలా మూడు పార్టీలు మనకి ఇచ్చినాయి. కాబట్టి రేపు వచ్చే ఎన్నికల్లో మన బల నిరూపణ అయినట్టయితే మన సంఖ్య బీసీలలో ఇరవై శాతంకు పైచిలుకున్నాము. ప్రతిదీ ఆ రేపు పొద్దున వచ్చే కాంగ్రెస్ పార్టీలో ఇరవై మంది ఎమ్మెల్యే టికెట్లు తీసుకోవచ్చు, భారతీయ జనతా పార్టీలో ఎమ్మెల్యేగా టికెట్ తీసుకోవచ్చు, బీఆర్ఎస్ లో కూడా ఇరవై మంది ఎమ్మెల్యే టికెట్లు మన బలంగా అడిగి రేపు పొద్దున అసెంబ్లీలో ఉండి మన కోసం, మన కులం కోసం ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా మన పిల్లల ఉద్యోగాలు, రిజర్వేషన్లు ఇవన్నీ కొట్లాడాలంటే రేపు పొద్దున అసెంబ్లీలో ఉండాలి, మండలిలో ఉండాలి, పార్లమెంట్ లో ఉండాలి. కాబట్టి ఈ బల నిరూపణ మన కోసం మనం చేసుకుంటున్నాము. ఇలా ఇప్పుడు ఆ అసెంబ్లీ ఎన్నికలు లేవు, పార్లమెంట్ ఎన్నికలు లేవు, ఏ ఎన్నికలు లేవు. ఎవరు కూడా మూడు పార్టీలలో రాజకీయాలకు అతీతంగా మన పెద్దలందరూ రాజకీయంగా ఉన్న ప్రజాప్రతినిధులందరి వారి సహకారంతో మన ముప్పై మూడు జిల్లాల సంఘాలు అధ్యక్షులందరి సహకారంతో వివిధ సంఘాలు ఉన్న పేర్లతో ఉన్న అందరి సహకారంతోనే ఈ గర్జన మున్నూరు కాపు గర్జన జరుగుతుంది. ఇది కొండ దేవన్న ఒక్కరికి ఆ చేసేది కాదు, ఒక్కరికి పేరు రావాలని దయచేసి నాకు లేదు. ఈ గర్జన అనేది మున్నూరు కాపులందరికీ పేరు రావాలి, మన కులం ఉనికి చాటుకోవాలి, బల నిరూపణ కావాలి. రేపొద్దున ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మన ఫండ్స్ మనము మన మా బలం ఇంత ఉందని సాధించుకోవాలి. రేపు కులగణనలో మనకు జరిగిన ఆ సంఖ్య తగ్గిపోయింది కాబట్టి రేపు రాష్ట్ర ముఖ్యమంత్రి మరి ఎనుముల revanth reddy గారిని ఒప్పించుకొని రేపు పొద్దున మనం కూడా మన సంఖ్యను కూడా మళ్ళీ ఆ మళ్ళీ ఆ మనము సర్వే చేయించుకోవడానికి కూడా మనకి ఈ గర్జన అనేది ఉపయోగపడుతుంది. వేరే ఏ పార్టీలో ఉన్నా దయచేసి తప్పుగా అనుకోవద్దు. నాకు ఏ రాజకీయ స్వార్థం లేదు, నాకేదో ఆ రాజకీయంగా లబ్ధి పొందాలనే ఆ అటువంటి కూడా అవసరం కూడా దేవుని లేదు. కాబట్టి మీరందరూ కూడా గమనించాలి. ఈరోజు రకరకాలుగా ఆ ఇష్టం లేక కూడా అందరూ కూడా ఈ గర్జన ఆపడానికి మనకు మున్నూరు కాపు కులంలో చాలా మంది నానా రకాలుగా ప్రయత్నం చేస్తున్నారు. వారి మాటలు కూడా వినవద్దు. రేపు కూడా రేపు అవసరమైతే కొంతమంది సోషల్ మీడియాలో కూడా ఏమని పెడతారు, ఆ రేపు జలవిహార్లో క్యాన్సల్ అయిపోయిందని కూడా మన వాళ్ళు పెట్టడానికి కూడా రెడీగా ఉన్నారు. వారి మాటలు కూడా వినొద్దు, నాకు ఫోన్ చేయండి. జలవిహార్లో పదమూడు తారీఖు నాడు సన్నాహక సమావేశం పోస్టర్ ఆవిష్కరణ జరుగుతుంది. మనకు మే నెలలో గర్జన డేట్ కూడా మన పెద్దలందరూ మన అందరు మా గౌరవ అధ్యక్షులు రవిచంద్ర గారు, బండి సంజయ్ గారు, మరి వి హనుమంతరావు గారు, కేశవరావు గారు, ఇంకా కోవ లక్ష్మణ్ గారు, మరి ఆది శ్రీనివాస్ గారు, మరి ఇంకా ప్రతి ఒక్కరిని కూడా బొమ్మ శ్రీరామ్ గారు, బొంతు రామ్మోహన్ గారు, వీళ్ళందరినీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేసినాము. బీజేపీలో ఉన్న వాళ్ళందరినీ ఇన్వైట్ చేసాము. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఆ ఎమ్మెల్యేలు అందరినీ కూడా ఇన్వైట్ చేశాం. కాబట్టి ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. మూడు పార్టీలలో ఉన్న మున్నూరు కాపు కుల బాంధవ్యులందరూ కూడా రేపు పదమూడు తారీఖు జలవిహార్లో ప్రతినిధుల సమావేశము, ఇన్ఛార్జీల సమావేశం జరుగుతుంది. కాబట్టి పబ్లిక్ మీటింగ్ కాదు. ఎవరైతే ఇన్ఛార్జీలు మన వాళ్ళు రేపు పొద్దున మీకు ఇన్ఛార్జీ లేకున్నా రేపు కులంలో రేపు గర్జనలో పాల్గొంటున్నా అనే పేర్లు కూడా మీరు అందరూ కూడా దయచేసి వచ్చి పేర్లు నమోదు చేయించుకొని రేపు మున్నూరు కాపు గర్జనను పది లక్షల మందితోని సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ లో మన పెద్దలు నిర్ణయించిన తేదీ ప్రకారంగా ఆ కార్యక్రమం జరుగుతుంది. అందరం కూడా మున్నూరు కాపు కులంలో పుట్టిన ప్రతి మున్నూరు కాపు బిడ్డ మరి ఇక్కడ హైదరాబాద్ లో తెలంగాణ విడిపోయినప్పుడు అందరు ఇక్కడ ఉన్న కాపు కుల సోదరులు అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్నాము. మీ అందరితోని వివిధ పేర్లతో పిలువబడుతున్న కాపులు, మున్నూరు కాపులు మనందరం కూడా బల నిరూపణ చేసుకొని మనం రేపు తెలంగాణలో మొదటి స్థానంలో ఉన్నాము, రాజాధికారంలో మనం రావాలి అనే ఒక సంకల్ప బలం కొద్దీ మనం ఈ మున్నూరు కాపు గర్జన చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా ఈ గర్జన మున్నూరు కాపు గర్జన కోసం మన జలవిహార్లో జరిగే పదమూడు తారీఖు జరిగే సన్నాహక సమావేశం పోస్టర్ ఆవిష్కరణలో ముఖ్యులందరూ పాల్గొనాలి, ప్రజాప్రతినిధులందరూ పాల్గొనాలని, సంఘ అధ్యక్షులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని నేను కోరుచున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు, జై కాపు, జై జై కాపు, జై పటేల్, జై జై పటేల్.